నమస్తే. అయితే ఏంటంటే మనకు చాలామంది రైతులు అడుగుతున్న విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఏదైతే మొక్కలు చనిపోతూ ఉన్నాయి, ఇది wilt వస్తూ ఉంది చెప్పేసి చాలామంది రైతులు నాకు మెసేజ్లు చేస్తూ ఉన్నారు, ఫోటోలు పెడతా ఉన్నారు అనమాట. సో దీనికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఎప్పుడు వస్తుందంటే సాధారణంగా ఎక్కువ వేడి ఉండి ఒకేసారి మనకు అధిక వర్షాలు పడితేనే ఇదైతే వస్తుంది అనమాట. సాధారణంగా గత నాలుగు రోజుల క్రితం మనం చూసుకున్నట్లయితే, కొద్దిగా వారం రోజుల క్రితం చూసుకున్నట్లయితే హెవీగా ఒక పది రోజులు ఎండలు అయితే కొట్టడం జరిగింది. ఆ తర్వాత సడన్గా వాతావరణంలో మార్పు వచ్చి ఎక్కువ మొత్తంలో అంటే పెద్ద మొత్తంలో వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి ఈ ఏదైతే నల్లరేగడి భూములలో మనకి ఇది ఈ parawilt అనేది వస్తుంది అనమాట. అంటే మొక్కలు వాడిపోయినట్టు, మొక్కలు చనిపోయినట్టు అవుతుంది అనమాట. సో దీనికి ప్రాబ్లం అయితే ఏముండదు అనమాట. సాధారణంగా ఇదేంటంటే మనకు ఈ వర్షాలు పోయిన తర్వాత ఒక రెండు రోజులు మంచిగా కొంచెం వాతావరణంలో గాలి పెరిగి లేదంటే వర్షాలు పోయి కొద్దిగా ఎండ వెళ్తే మాత్రం అవి మంచిగా అయితే అయిపోతాయి. లేదు అంటే మనకి ఇంకో ఆప్షన్ కనుక మనం చూసుకున్నట్లయితే కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది ఉంటుంది కదా మనకు, ఏదైతే కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున తీసుకొని మనమైతే డ్రించింగ్ అయితే చేయాలి. డ్రించింగ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఏంటంటే మనకు ఆ పంపు యొక్క నాజిల్ అంటే ఛార్జింగ్ పంపు ఉండాలన్నమాట. పెట్రోల్ పంప్ కాకుండా ఛార్జింగ్ పంపు యొక్క నాజిల్ తీసేసి మనకు ఆ ఏదైతే మొక్క ఏదైతే చనిపోయిన మొక్క ఉంటాయో ఆ చనిపోయిన మొక్క చుట్టూ మనము ఆ దాని యొక్క వేర్లు తడిసే విధంగా ఒక వంద ఎంఎల్ వరకు అయితే పోయాల్సి అయితే ఉంటుంది అనమాట. అంటే కొంచెం మంచిగా వేర్లు తడిచేటట్టయితే పోయండి, అది మీకు రెండు రోజుల్లో క్యూర్ అయిపోయి మంచిగా అయితే యాక్టివ్ అయితే అయిపోతాయి అనమాట. సో వర్షాలు అధికంగా పడుతూ ఉన్నాయి కాబట్టి ఇది చేయడం కూడా కష్టమవుతుంది. సో అలాంటి సందర్భాల్లో ఒక రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేస్తే మనకు వర్షాలు పోతే మాత్రం ఖచ్చితంగా ఆటోమేటిక్గా అవే యాక్టివ్ అయిపోతాయి, అవే మంచిగా అయిపోతాయి అనమాట. సో ఒకవేళ మనం చేయాలనుకుంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ లీటర్ నీటికి మూడు గ్రాములు తీసుకొని దాని యొక్క వేర్లు మంచిగా తడిచేటట్టు డ్రించింగ్ అయితే చేయండి, ఇవైతే ఠీక్ అయితే అయిపోతాయి అనమాట. సో ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మన ఛానల్ని ఫాలో అవుతుండండి, మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే వర్షాలు పోయిన తర్వాత కూడా మనం ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలని ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా ఏమైనా సమస్యలు ఉంటే కామెంట్ చేయండి, దానిపైన కూడా వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనేది ఒక ఆప్షన్ వస్తుంది, దాని మీద హైప్ వచ్చిన తర్వాత మీకు పాయింట్స్ ఏమన్నా అడుగుతుంది, ఆ పాయింట్స్ కూడా మీరు దాని మీద క్లిక్ చేస్తే ఈ వీడియో అనేది బూస్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఆ పని కూడా చేయండి, ఓకేనా? Thank you.